ఇప్పుడు ఆ youtube వాడికి చెప్పండి కొంచెం, ఆ youtube వాడికి చెప్పండి, ఒక లైక్ బటనే ఉంది, వంద లైక్ బటన్ పెట్టమని చెప్పండి.
ఏమని చెప్పాలి ఏమని చెప్పాలి?
ఒక లైక్ కొట్టలేకపోతున్నా నాకు, ఈ ఒక లైక్తో సరిపోవటం నాకు. అఖండ టూకి వంద లైక్ కొట్టాలనిపిస్తుంది కానీ లేదే, ఏం చేద్దాం చెప్పండి.
ఆ,
ఆ youtube వాడి దయచేసి youtube వాడు చెప్పండి వంద లైక్ బటన్ పెట్టమని చెప్పేసి.
ఓకే చెప్తామండి.
అరే నాయన వంద లైక్ బటన్ పెట్టరా నాయన, మేము అభిమానం చచ్చిపోతున్నాం ఇప్పుడు అఖండ టూ కోసం. అఖండ టూ కోసం మేము కళ్ళు వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తున్నాం. సో అదనమాట. కాబట్టి దయచేసి అఖండ వన్లో మన ఏదైతే balakrishna గారు అన్నారో, కాళ్ళు దువ్వే నంది ముందు రంగు మార్చిన పంది కారు కూతలకు వస్తే కపాలం పగులు దన్నాడు, కాస్త కపాలం పగల కొట్టాడు కాబట్టి అఖండ వన్లో. ఇందులో కూడా ఊహకు అందని ఊహ అందని చెప్పేసి ఏదైతే balakrishna గారు అన్నారో ఆ ఊహ అందని
ఒకసారి ఆ డైలాగ్ చెప్తారా బాలయ్య బాబు గారిది?
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్ నరుకుతానో నాకే తెలీదు, ఊహకు అందదు అన్నాడు. కాబట్టి ఊహకు అందదు అనమాట. ఈ సినిమా ఖచ్చితంగా డెబ్బై కోట్లు కలెక్షన్ ఫస్ట్ డే కలెక్ట్ చేయబోతుంది కూడా ఈజీగా, ఫార్టీ నుంచి సెవెంటీ క్రోర్స్ దాకా. సో బాలయ్య గారు రికార్డుల చరిత్ర తిరగ రాసి తెలుగు వాడి తెలుగు నాడి తెలుగు వేడిని
అంటే ఈ సినిమా ఒక ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉందా?
ఫైవ్ హండ్రెడ్ అది డిపెండ్స్ అపాన్ ఫస్ట్ డే అండి, ఫస్ట్ డే మీద డిపెండ్ అవుతాం అది.
ఆ.
ఎందుకంటే మనం ఫస్ట్ చెప్పే
అంటే ఫస్ట్ డేలో ఇప్పుడు ఓజీ కూడా అంతే కదా, ఫస్ట్ డేలో ఏమో నూట యాభై నాలుగు కోట్లు వచ్చి ఆ తర్వాత హండ్రెడ్ లాంగ్ టర్మ్ రన్నింగ్ లోనేమో మూడు వందల కోట్లే వచ్చాయి.
వన్ ఫార్టీ వన్ క్రోర్స్ వచ్చింది, మూడులోకి వచ్చింది
ఇప్పుడు మనం దీన్ని కూడా అలా అనుకోవచ్చు కదా, ఫస్ట్ డే డిపెండ్స్ ఎట్లా చేస్తాం మనం?
ఎస్ అలా అనుకోవచ్చు. ఫస్ట్ డే ఫస్ట్ డే ఖచ్చితంగా సెవెంటీ క్రోర్స్ ఈజీగా దాటేస్తుంది. బాలయ్య బాబు గారు ఆయనకు ఆయనే సాటి, ఆయనకు ఆయన ఆయనతో ఆయనకే పోటీ కాబట్టి ఆయన రికార్డులు ఆయన చెరగొట్టుకుంటాడు, చెరిపేస్తాడు, చెరగొట్టడం కాదు చెరిపేస్తాడు. ఇండస్ట్రీ హిట్ కాబోతుంది ఖచ్చితంగా. ఎప్పుడు లేని విధంగా ఆయన ఫస్ట్ టైం ఏదైతే బ్రేక్ విన్ ఉంటుందో అది ఈవెన్ బ్రేక్. తెలుగు నాడి తెలుగు వేడి ప్రపంచానికి చాటి చెప్పబోతున్నాడు ఈ సినిమాతో మన బాలయ్య.
ఆ,
ఇండస్ట్రీ హిట్ కాబోతుంది.
ఆ,
ఫస్ట్ డేనే ఫార్టీ నుంచి సెవెంటీ క్రోర్స్ దాకా ఈజీగా కలెక్ట్ చేస్తుంది.
ఆ,
ఖచ్చితంగా బాలయ్య బాబు గారు పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకోబోతున్నారు ఈ సినిమాతో.
ఆ. అంటే ఇప్పుడు అఖండ గ్లిమ్స్ వచ్చినప్పుడు చాలా చాలా మంది ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు ఏం చెప్తారు?
ట్రోలింగ్స్ ఏం ఫరక్ పడదు బాలయ్య బాబు గారికి, ట్రోలింగ్ అనేది ఫరక్ పడదు.
ఉమ్, ఉమ్,
ఏ రూపాయి పోతే ఒక రూపాయి రాదా ట్రోలింగ్ వల్ల.
ఉమ్, ఉమ్,
సో ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహానాయకుడు తండ్రి ఆయన, కొడుకు ఆయన, తండ్రి కొడుకు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలాంటి కొడుక్కి ఇవన్నీ ఏం ఫరక్ పడదు.
ఉమ్.
సో ఖచ్చితంగా అఖండ టూ హిట్ కాబోతుంది. ఖచ్చితంగా తెలుగు చిత్రం ఇంకా ఆదరణ పెరగబోతుంది ఈ సినిమాతో.
ఓకే, నందమూరి తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
నందమూరి తమన్ ఏం లేదు, సినిమా అయిపోయినాక బయట బాహుబలి తాళి పెట్టండి, బాహుబలి తల్లు బిర్యానీ వేసి పెట్టండి, ఖచ్చితంగా తినిపోతాడు.
ఆ, ఆ, ఆ,
అలా ఇచ్చాడు మాట. ఫస్ట్ అఖండ వనికి వెళ్తున్నప్పుడేమో థియేటర్ ఓనర్ అన్నాడు, అరే చెవిలో దూదులు పెట్టుకోబోరా రక్తం వస్తుందని చెప్పేసి భయపడ్డా.
ఆ,
కానీ ఈసారి మాత్రం పెట్టుకోకపోతే నిజంగా చెవిలో రక్తం వచ్చేస్తుంది ఖచ్చితంగా.
ఆ,
అలా ఉంది బీజేము.
ఆ,
ఆ త్రిశూలాన్ని పట్టుకొని వస్తుంటే ఎలా ఉందంటే సప్తచక్ర సమూహాలు ఆయన తాకడానికి జంకుతున్నాయి, అలా వంచుతున్నాయి, అలా ఉన్నది అనమాట.
ఆ, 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 ఆ,
అలా ఉంది టీజరు. సో ఖచ్చితంగా అఖండ టూ రికార్డులు కొల్లగొడుతుంది.
ఆ,
బాలయ్యబాబు గారికి బాలయ్యబాబు గారికి ఆయన ఆయనే సాటి, ఆయనతో ఎవరికి లేదు పోటీ, ఆయనకు ఆయనే పోటీ కాబట్టి ఆయన బ్రేక్ ఈవెన్ అయితే చేయలేదో చేయబోతున్నాడు ఈజీగా.
ఉమ్, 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 ఆ. ఓకే, బాలయ్య ఫ్యాన్స్కి ఏం చెప్తారు ఈ సినిమాతో?
ఈ సినిమాతో బాలయ్యబాబు గారి ఫ్యాన్స్కి ఏం చెప్తామండి, ఇప్పుడు ఆయన నందమూరి యువరత్న balakrishna ఆయన.
ఆ,
సో అలాంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు తెలుగు భాష గురించి అంటే ఆయన సినిమానే తెలుగు భాష గురించి బాగా వర్ణనాతీతం, చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ,
నాటి భైరవ దీపం నుంచి నేటి గౌతమపుత్ర శాతకర్ణి దగ్గర నుంచి అఖండ వరకు మంచి పట్టున్నది భాష మీద.
ఉమ్,
సో అలాంటి వ్యక్తి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి నందమూరి balakrishna ఫ్యాన్స్ ఇప్పుడైతే రక్తాలు చింది చేస్తున్నారు ఈ టీజర్ రావడం వల్ల.
ఉమ్,
సో థియేటర్కి వెళ్ళినాక చొక్కాలు చించేసుకుంటారు ఖచ్చితంగా.
ఉమ్.
అది
అన్న, రికార్డుల పరంగా వెయ్యి కోట్లు పక్కా వస్తుందంటారా?
వెయ్యి కోట్లు చెప్పలేం కాదండి, వెయ్యి కోట్లు ఫస్ట్ డే బట్టి ఉంటుందండి ఏదైనా సినిమా, గుర్తుపెట్టుకోండి.
ఆ?
ఫస్ట్ డేని బట్టి ఉంటుందండి సినిమా. ఫస్ట్ డే సినిమా కనుక మంచి రీచ్ వచ్చింది అనుకోండి, నార్త్ ఇండియాలో కూడా ఖచ్చితంగా వెయ్యి కోట్లు ఆలకోవ దాటేస్తుంది. కేక్ వాక్ నడుచుకుంటూ వెళ్ళిపోద్ది ఫాస్ట్గా. సో అలా ఉండబోతుంది సినిమా. ఖచ్చితంగా బాలయ్య బాబు గారు రికార్డులు కొల్లగొడుతున్నారు. జై బాలయ్య.